నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని సూర్యాపేట పట్టణం మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలకు, అలాగే telangana రాష్ట్ర ప్రజలందరికీ టూరిజం శాఖ తరఫున congress పార్టీ పక్షాన హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి తెలిపారు. ఈ నూతన సంవత్సరం రాష్ట్ర ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు, శాంతి, సమృద్ధి నింపాలని, ప్రతి కుటుంబం అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని సూర్యాపేట పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలకు, అలాగే telangana రాష్ట్ర ప్రజలందరికీ టూరిజం శాఖ తరఫున congress పార్టీ పక్షాన హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి తెలిపారు. ఈ నూతన సంవత్సరం రాష్ట్ర ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు, శాంతి, సమృద్ధిగా నింపాలని, ప్రతి కుటుంబం అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒకే అంశాన్ని పదే పదే చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. గతంలో telangana ఉద్యమ సమయంలోనూ ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేర్చకుండా మోసం చేశారని గుర్తు చేశారు. ఇటీవల బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి congress ప్రభుత్వంలో కృష్ణా, గోదావరి జలాల విషయంలో అన్యాయం జరుగుతుందని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృష్ణా, గోదావరి నది జలాల్లో telangana కు రావాల్సిన న్యాయమైన వాటా కోసం న్యాయ పోరాటం, రాజకీయ పోరాటం రెండు చేస్తూ ముందుకు సాగుతున్నారని స్పష్టం చేశారు.
ఇవన్నీ చెప్తే రావు. ఇష్యూ అనేది ఇష్యూ తిరిగి ఉండాలి.
మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ ఇంకో రోజు.
చందన్ ఏం చేస్తాడు? ఓన్లీ మున్సిపాలిటీ రాస్తాడు.